అదే అన్న, ఇది ఇరవై ఒక్క సంవత్సరాలకి అది అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ఈ యువతలు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే మాట్లాడవచ్చు అని ఇదేదో కొత్తది వచ్చింది కదా.
మాట్లాడవచ్చు, అట్లా ఏం లేదు కానీ మాట్లాడండి. కానీ ఇంతకుముందుకు ఒకప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలకి ఓటు హక్కు ఉండే. దాన్ని ఏం చేసారంటే పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు చేసారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇప్పుడు ఏం కావాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి ఇప్పుడున్న రూల్ ప్రకారం. అయితే దానికి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే, నువ్వు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నది పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు తగ్గించినప్పుడు ఎమ్మెల్యేకి పోటీ చేయడానికి ఇరవై ఐదు సంవత్సరాలు ఎందుకు, ఇరవై ఒక్క సంవత్సరాలు పెట్టమంటున్నాడు. ఇరవై ఒక్క సంవత్సరాలకే ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ ఇవ్వాలి పిల్లలకి, యువత యువతకి.
ఇరవై ఒక్క సంవత్సరాలకి
అప్పుడే యువ అప్పుడే యువత రాజకీయాలలోకి వస్తారు అట్లా అని చెప్పి అంటాడు. ఇప్పుడు నువ్వైనా నేనైనా ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. దాన్ని ఏమంటారంటే తగ్గి ఇరవై ఐదు ఉన్నది
ఇరవై ఐదు ఇరవై ఐదు ఉన్న దానికేమో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు తగ్గియాలి.
తగ్గి తగ్గిస్తే యువతకు రాజకీయాలకు అవకాశాలు ఉంటాయి. యువత చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి. ఎంతసేపు చదువు లేనివాడు, చదువు నాలెడ్జ్ లేనివాడు రాజకీయాలకు వస్తే ఇవే బూతులు ఉంటాయి, గిట్లనే నడుస్తుంది రాజకీయము అని చెప్పి అంటున్నాను అనమాట.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ సి సి రేవంత్ రెడ్డి చేసే ఆలోచన కూడా మంచి ఆలోచననే కదా.
చాలా మంచి ఆలోచన, ఎవ్వడి రాలే ఆ థాట్. నేను అసలు నేను షాక్ అయినా అసలు ఇట్లాంటి ఆలోచనలు రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి వస్తున్నాయి అంటే ఎంత ఎంత నాలెడ్జ్ పర్సన్ అయ్యి ఉంటే. అంటే ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే యువత రాజకీయాల్లోకి రావాలి, యువత యూత్ చదువుకున్న వాళ్ళు. ఇప్పుడు ఒక కళ
చదువుకున్న వ్యక్తులు ఆ యువత రాజకీయాల్లోకి వస్తే ఎంతో కొంత ఇంకా దేశం బాగుపడుతుంది.
కళ ఇప్పుడు ఇంకా దేశం బాగుపడుతుంది.
ఇంకా తెలియని విషయాలు కూడా ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కానీ ఏదైనా స్పీచ్ ఇవ్వడం కానీ ప్రజా సమస్యలు.
ప్రజా ప్రజా సమస్య ప్రజా సమస్యలు అయితేనేమి ఏమైతే ఏంటంటే చదువుకున్న బాగా తెలిసి ఉంటాయి, జనం ఏం కోరుకుంటారు, జనంకి ఏం కావాలి అని
అవునవును. ఇంకొకటి ఈ రాజకీయాల మీద మంచి గ్రిప్ ఉన్న స్టూడెంట్స్ కూడా ఉంటారు.
చాలా మంది ఉన్నారు.
నేను రాజకీయాల అదే అని కొందరు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మంచి యూజ్ అవుతుంది. ఎంతసేపు ఏదో డబ్బు ఉన్నోడు పైసలు ఉన్నోడు నేను ఎమ్మెల్యే పోటీ చేస్తా అని చెప్పి ఇరవై ఐదు సంవత్సరాల పైన ఉన్నోళ్ళు వచ్చి ఆ రాజకీయాల్లో నిలబడి వాళ్ళకి మాటలు రాకుండా కబ్జాలు దందాలు చేసుకుంటా
కబ్జాలు దందాలు చేసేటోళ్ళు, దందాలు బిజినెస్ మ్యాన్ రాజకీయాలకు వస్తే ఏమవుతుంది అంటే ఎంతసేపు వాడు ఏం చేస్తాడంటే వాడు అధికారం అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని వాడు బిజినెస్లు పెంచుకుంటాడు.
ఇలాంటి వాళ్ళు రాజకీయాలు వస్తే
వాని బిజినెస్లు పెంచుకుంటున్నాడు, వాని వాని ఆస్తులు పెంచుకుంటుండు. కానీ ప్రజలకు ఏమైనా సేవ చేద్దామనే ఉద్దేశంతో ఎవడు వస్తలేడు. ఇప్పుడు ఎంతసేపు బిజినెస్ మ్యాన్ రాజకీయాలు ఉండడం వల్ల యువత వస్తే ఏమవుతుందంటే యువతకు ఈ ప్రజా సమస్యల మీద అవగాహన ఉంటుంది, వాళ్ళకు ఏం చేయాలనుకుంటున్నారో తెలియ క్లియర్గా ఉంటుంది. బిజినెస్ మ్యాన్లు కబ్జా కోర్లు, ల్యాండ్లు ఉన్న వాళ్ళు, కోట్ల కోట్ల ఆస్తులు రాజకీయాలకు వస్తే వాడు ఆస్తుల మీదనే ఫోకస్ ఉంటుంది. వాడు ఏం చేస్తాడు డెవలప్మెంట్? ఎంతసేపు ఏం చేయడు డెవలప్మెంట్.
ఇంకొకటి ఇప్పుడు ఉన్న ట్వంటీ వన్ ఏజీ ఉన్న యువతలకి ఇప్పుడు నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం అని ఇస్తే వాళ్ళు ఇంకా ఇక ఆ అధికారంలోకి వచ్చి అంటే అధికారంలో వచ్చినా రాకపోయినా పార్టీ పరంగా అది జస్ట్ అందులో పోటీ చేసినా కూడా ఇంకా వాళ్ళకి ఇక ఏజ్ పెరిగే కొద్దీ కూడా ఇంకా ఆలోచనలు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంకా స్టడీ పరంగా కూడా మంచి మంచి ఆలోచనలు ఉంటాయి.
ఎక్కువ వస్తుంటుంది,
ఎవరికి ఎలాంటి అది ఎలా ఉండాలి, ఇక ప్రతిపక్ష నాయకులు ఏంటి, ఎమ్మెల్యేలు ఏంటి అని ప్రతి ఒక్క విషయం ఇంకా ఎక్కువ తెలుస్తూ ఉంటుంది.
తెలుస్తుంటుంది. చదువుకున్నోడు రాజకీయాలకు వస్తే ఏమవుతుంది అంటే ఆయనకి బూతులు రావు, ఏం రావు.
బూతులు రావు.
ఆఫ్ ఆల్ అది
ఏమున్నా కరెక్ట్ స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు.
స్ట్రేట్ ఫార్వర్డ్ ప్రశ్నిస్తా
ఏం వాళ్ళు ఇచ్చే సమాధానానికి వీళ్ళు సమాధానం ఇచ్చేటట్టు, సమాధానానికి సమాధానం ఇచ్చేటట్టు ఉంటుంది.
అట్లా చదువు చదువు రానోడు రాజకీయాలకు వస్తే బూతులు ఇట్లాంటి
చదువు రానోడు అంటే ఏదో ఒకటి తిట్టి ఇక బూతులు మాట్లాడి కవర్ చేస్తూ ఉంటాడు.
కవర్ చేస్తూ ఉంటాడు. ఆయన బెదరగొట్టి ఈయన బెదరగొట్టేస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్రీరెడ్డి గారు శ్రీరెడ్డి లెక్క చదువు రాని సన్నాసులు వీళ్ళంతా, అందుకే బూతులు ఎక్కువ అయిపోయాయి.
అవునవును.
అదే యువత రాజకీయాలకు వస్తే వాళ్ళు బూతులు మాట్లాడే ఛాన్స్, ఎందుకంటే చదువుకున్నాడు నువ్వు ఎట్లా మాట్లాడతావు అంటారు బూతులు. అసలు ఆ సంస్కారం రాదు వాడికి. చదువుకున్నాడు బూతులు మాట్లాడు, ఎందుకంటే మన చదువు సంస్కారం నేర్పుతుంది అట్లా.
అవునవును.
అది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుంది తెలుసా, శివ మంచి చదువుకున్నాడు కూడా, మంచి తెలుగు ఉన్నోడు, మంచి జ్ఞానం ఉన్నోడు, వాడు రాజకీయాల సైడ్ ఇంట్రెస్ట్ చూపిస్తలేడు. ఎందుకంటే రాజకీయాలు అంటే ఇవే గలీజ్ దందాలు, ఇవే గలీజ్ పనులు, ఇవే బూతులు ఉంటాయి, అమ్మ వానితోటి ఏది పడాలి, ఈతోటి ఏది పడాలి పడాలి అని రాజకీయాలు అంటే యువతకు అసహ్యం వేసింది.
ఉమ్,
అది పోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పోవాలి. రాజకీయాలలో కూడా యువత రా రాజకీయాలలో కూడా మంచి నేర్చుకోవాలి. రాజకీయాల నుంచి చాలా చేయొచ్చు సేవ అంది. ఇప్పుడు మన లాంటి వాళ్ళు ఏమవుతుందంటే మనకు రాజకీయాలు ఎందుకు, మనకు అవసరమా రాజకీయాలు, అందులో మొత్తం దందాలు, దాన్ని తిడతాడు, ఈయన తిడతాడు, ఫ్యామిలీని తిడతారు, వ్యక్తిగతంగా తిడతారు, అవసరం లేని యువత దానిపై ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
ఉమ్,
రేవంత్ రెడ్డి ఆలోచన ఏంటంటే మంచి రాజకీయాలు చేయాలంటే యువత రావాలి,
ఉమ్,
అట్లా యువతకు అవకాశాలు రావాలి, అన్ని రంగాలలో అన్ని రంగాలలో రాణిస్తారు యువత అని. ఇంకోటి తెలుసా శివ, నీకు షాకింగ్ న్యూస్ చెప్పాలా?
ఉమ్,
మొన్న మొన్న అక్కడ పవన్ కళ్యాణ్ టీడీపీ గెలిచిన గెలిచిరా, అందువల్ల దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అంతా పిహెచ్డీలు చేసిన వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లే.
ఉమ్.
అలా అలా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళు గెలిచిరు అక్కడ చంద్రబాబు నాయుడు. ఆ విషయం ఎవరు తెలియదు చాలా మందికి.
ఇంకొక విషయం ఏమంటున్నారంటే, ఈ యువత యువత పెట్టారు కదా అసెంబ్లీలో. అంటే ఇప్పుడు జరుగుతుంది ఇది అసెంబ్లీలో children's advice to C M Revanth Reddy అని చెప్పేసి. అడ్వైస్ అంటే చిల్డ్రన్స్ అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఈ యువతలకి వాళ్ళ ఇచ్చే అడ్వైస్ ఏంటి అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి కూర్చొని మాట్లాడుతున్నాడు అసెంబ్లీ.
అవునవును అవునవును.
వీళ్ళు ఏం అడుగుతున్నారంటే, మీరు అసలు హైడ్రా గురించి అస్సలు తగ్గకండి, అంటే మూసీ నదులు వాళ్ళ వాళ్ళ వల్ల ఎంతో చాలా నష్టాలు వస్తున్నాయి కాబట్టి అవి అసలు మీరు తగ్గకండి అని చెప్పేసి వాళ్ళకి సీఎం రేవంత్ రెడ్డికి చెప్తున్నారు వాళ్ళు.
పిల్లలు మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు, అంటే చదువుకున్నారు కాబట్టి ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఆ చెరువులలో కబ్జాలలో ఇల్లులు కడితే జరిగే నష్టం మీద పిల్లలకు తెలుసు.
అవునవునవును.
జనం తెలియదు, చదువుకునే జనానికి తెలియదు కాబట్టి ఎవరు రెచ్చగొడితే వాళ్ళ మాటలు వింటారు. ఆ పిల్లలకు తెలుసు ఆడ మూసీ నదిలో మా అంటే పోతే ఒక ఒక రెండు వేల ఇల్లులు పోతాయి, మూడు వేల ఇల్లులు పోతాయేమో కానీ ఆ ఆ రెండు వేల మూడు వేల మూసీ నది మంచినీటి సరస్సు అయితే ఎంతమందికి నీటి మంచి వాటర్ వస్తుంది ఇళ్ళకి? హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అవుతుంది, ఎంత ఇంకా రాష్ట్రానికి ఆదాయం ఎక్కువ పెరుగుతుంది కదా, పర్యా పర్యాటకం అభివృద్ధి చెందుతుంది, అక్కడ షాపింగ్స్ షాపింగ్ మాల్స్ పెరుగుతాయి, మంచి ఫుట్పాత్ మీద బతికేటోళ్ళు పెరుగుతారు, ఆ చెరువు చుట్టుపక్కల బిజినెస్లు చేసుకుంటారు, ఉపాధి దొరుకుతుంది, ఇంకా జాబ్ జాబ్స్ అవకాశాలు ఇంకా పెరుగుతాయి, చాలా మంది బతుకుతారు, ఇంకా కంపెనీలు వస్తాయి, ఇంకా మంచి అరే ప్రపంచ దేశాలలో పెద్ద పెద్ద కంపెనీలు ఆల్రెడీ ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఆ,
కానీ ఇంకా కంపెనీలు రావాలంటే ఎవడన్నా హైదరాబాద్కి వచ్చినప్పుడు వాళ్ళకి చక్కగా నడి మధ్యలో మూసీ నది కనిపిస్తుంది, మురికి మురికి నీళ్ళు కనిపిస్తున్నాయి ప్రపంచ దేశాల నుంచి బయటికి వెళ్ళి వచ్చేటోళ్ళంతా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మన హైదరాబాద్లో దిగంగానే మూసీ నది చూసి అరే అమ్మ ఏం నది కట్టిర్రా, ఏం ఉందిరా చెరువు ఎక్సలెంట్ ఉందిరా అని చెప్పి వాళ్ళకు కూడా కంపెనీలు తీసుకొస్తారు ఇంక ఇక్కడ.
అదే. ఇంకొకటి అంటే ఇప్పుడు వాళ్ళ అసెంబ్లీలో ఇట్లా వాళ్ళతోటి మాట్లాడించి వాళ్ళ అడ్వైస్ అంటే వాళ్ళ ఏమని సలహా ఇస్తారు, అంటే వాళ్ళ ఆలోచన ఏంటి అవి తెలుసుకుందామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అడుగుతున్న ప్రశ్నలకి కొందరు ఏమని కామెంట్ చేస్తున్నారంటే పిల్లలకి ఏమని తెలుసు, ప్రజలతోటి అంటే వాళ్ళ ప్రజలతోటి చెప్పిపించు ఆ మాట, అంటే హైడ్రా గురించి ప్రజలతోటి చెప్పిపించు, పిల్లలకి తెలుసు అని కూడా చెప్తున్నారు కొందరు.
పిల్లలకి ఏం తెలుసా, పిల్లలు ఆ చదువుకున్న పిల్లలు వాళ్ళు ఏం ఆషామాషి నర్సరీ రెండో క్లాస్ మూడో క్లాస్ పిల్లలు కాదు. వాళ్ళు వాళ్ళు బుక్స్ చదువుకొని వాళ్ళు జనరల్ నాలెడ్జ్ పెంచుకొని చెప్పి మంచి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉన్న పిల్లలు వాళ్ళంతా. తొమ్మిదో క్లాస్ తొమ్మిదో క్లాస్ పదో క్లాస్ పిల్లలకి ఏం తెలియదు, మీకు చాలా మంది తెలుసు అవన్నీ
అదే అదే అదే
అన్నీ తెలుసు. ప్రజల మాటలు ఏంటంటే ప్రజలు ప్రజల ప్రజలు ఎవరి మాటలు వింటారో తెలుసా? ప్రజలు రెచ్చగొట్టే రాజకీయ నాయకుల మాటలు వింటారు, బీరు బిర్యానీలకు ఆశపడని మాటలు వింటారు. పిల్లల పిల్లలు బీరు బిర్యానీలకు ఆశపడరు, వాళ్ళ వాళ్ళ మనసులకి ఏదో వస్తే అదే చేస్తారు.
ఆహా.
వాళ్ళు ఏదో బీరు ఇస్తున్నా కోటర్ ఇస్తున్నా ఆశపడి మాట్లాడమంటే మాట్లాడలేదు కాదు వాళ్ళు. ఏం వాళ్ళకి వాళ్ళకి చెప్పేటోళ్ళు కూడా టీచర్లు, ఏ రాజకీయ నాయకులు చెప్పారు వాళ్ళకి. టీచర్స్ అంటే ఎవరు? వాళ్ళ విద్య నేర్పేటోళ్ళు.
అదే అదే అదే
వాళ్ళకి రాజకీయాలకు సంబంధం ఉండదు వాళ్ళకి టీచర్స్కి. టీచర్స్ టీచర్స్ వృత్తే ఏంటంటే మంచి పిల్లలకు మంచి పాఠాలు నేర్పించాలి, మంచి విషయాలు నేర్పించాలి. అట్లా వాళ్ళు ఏదో బడి బైహార్ట్ చేసి ఎవరు చెప్పింది, ఏ రాజకీయ నాయకుడు చెప్పింది, ఏదో కాంగ్రెస్ పార్టీలు చెప్పినట్టు మాట్లాడు మాట్లాడలే వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు మా వాళ్ళు వాళ్ళు వేసిన క్వశ్చన్లు కూడా పర్ఫెక్ట్ క్వశ్చన్లు, సమాజానికి పనికొచ్చే క్వశ్చన్లు అవన్నీ.
ఉమ్.
అలా వాళ్ళ ఇంగ్లీషు, వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే విధానం ఎంత ఎంత స్మూత్గా ఉంది, ఎంత నీట్గా ఉంది.
అవునవునవును.
ఆడ నీకు బాడీ లాంగ్వేజ్ అర్థమైపోతుంది. పక్కోడు చెప్పించింది నేర్పించింది ఎట్లా ఉంటుంది, మాట్లాడే విధానం తెలిసిపోతుంది. వాళ్ళ ఇంగ్లీష్ అయినా వాళ్ళు మాట్లాడే విధానం ఏం అసెంబ్లీలో వంశీ ఆ వంశీ లెక్క శ్రీరెడ్డి లెక్క బూతులు అరే తోరే అని మాట్లాడలేదు పిల్లలు.
ఉమ్.
నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసారు, నీట్గా అర్థమయ్యే లాంగ్వేజ్లో డీసెంట్గా ఒక సిస్టమేటిక్ ఒక పద్ధతిలో ఒక డ్రెస్సింగ్ స్టైల్ నీట్గా మెయింటైన్ చేసుకుని నీట్గా క్వశ్చన్ చేసుకోవాలి, నీకు తెలుస్తుంది.
ఆ, ఇప్పటి ఇప్పటిదాకా అపోజి అదే అది అపోజిషన్ ఏదో పాండవాస్ కౌరవాస్ లాగా మహాభారతం లాగా ఎన్నో అది
అట్లా. హలో,
వీళ్ళ వల్ల నష్టం ఏం లేదన్న. వీళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్కి ఎమ్మెల్యే కూడా వాళ్ళకి ఛాన్స్ ఇస్తే కూడా వాళ్ళు ఇంకా తెలియని విషయాలు తెలుసుకుంటారు. ఇంకా స్టడీ పరంగా కూడా వాళ్ళకి నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది,
నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, ఎక్స్పర్ట్స్ ఉంటారు, సీనియర్స్ ఉంటారు, లాయర్లు ఉంటారు, అడ్వకేట్లు ఉంటారు. తెలియకపోతే తెలుసుకుంటారు, తప్పేం లేదు.
తెలుసుకుంటారు. ఏమున్నా గా మాట్లాడతారు, ఏ ఒక్క మిస్టేక్ లేకుండా మాట్లాడతారు, వల్గర్ వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయరు, ఏ ఫటాఫట్ ఉంటుంది.
అంతే, టఫ్ ఉంటుంది. అది ప్రజలకు వెళ్తే కూడా ఏ సమస్య ఏంది ఏంది తెలిసిపోతుంది. ఏదో ఒక ఏసీ కార్లలో పోతే బిజినెస్ మ్యాన్లు బిజినెస్ మ్యాన్లు కోట్లాధిపతులు ఉన్నాడు, వాడు ఏం చేస్తాడు, ఏసీ కార్లలో పోతాడు. కారు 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 దిగాడు కారు దిగాడు వాడు చుట్టుముట్టు చూస్తాడు, ఆ సమస్య అర్థం కాదు.
ఆ.
ఇప్పుడు అదే ఇట్లాంటి పిల్లలకి ఇరవై సంవత్సరాలు మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన పిల్లలు ఉంటారు కాబట్టి, వాళ్ళు డైరెక్ట్ గ్రౌండ్ లెవెల్లో విలేజ్ నుంచి వచ్చిన పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏసీ కార్లలో బుగ్గ కార్లలో యాభై మందిని పోలీసు వాళ్ళు వేసుకొని వంద మందిని పోలీసులు వేసుకొని పోరాలు. వాళ్ళకి అవకాశాలు ఇస్తే ఏం చేస్తారంటే డైరెక్ట్ పోతారు ప్రజల దగ్గర పోయి వాళ్ళ దగ్గర కూర్చుంటారు, వాళ్ళ వాళ్ళ నిజమైన సమస్య తెలుసుకుంటారు, అక్కడనే సాల్వ్ అయిపోతుంది.
సరే సరే, ఓకే ఓకే అన్న. అదే ఇదే డౌట్ అడిగిన.
సరే.